స్టెంటింగ్ అనేది ఒక ప్రొసీజర్. లైక్ మనకి బ్లడ్ వెజల్ హార్ట్ కాంట్రాక్ట్ అవ్వాలి అని అంటే హార్ట్కి బ్లడ్ వెజల్ అవసరము. సో ఆ బ్లడ్ వెజల్లో బ్లాకేజ్ వస్తే దాన్ని హార్ట్ అటాక్ అంటాము. ఆ బ్లడ్ వెజల్ని ఓపెన్ చేయడానికి ఒక వైర్ పెట్టి మనం బెలూన్ పెట్టి ఓపెన్ చేస్తాము, దాన్ని బెలూన్ యాంజియోప్లాస్టీ అంటాము. కానీ ఈ బ్లడ్ వెజల్కి ఒక టెండెన్సీ ఏముంటుందంటే అది పడిపోతుంది మళ్ళీ ఎంబటే, దాన్ని రీకాయిల్ అంటాము. ఇప్పుడు ఈ రీకాయిల్ని ప్రివెంట్ చేయడానికి మనం మెటల్ పెడతాము. ఈ మెటల్ని స్టెంట్ అంటాము. ఎందుకు? ఆ మెటల్ ఆ ఏదైతే ఆర్టరీ ఉందో ఆ ఆర్టరీ కొలాప్స్ అయిపోతుంది, దాన్ని ప్రివెంట్ చేయడం కోసం మనం పెడుతున్నాము యూజువల్లీ. సో ఇప్పుడు ఈ ఈ స్టెంటింగ్ అనే ప్రొసీజర్ ఎవరికి యూజ్ చేస్తామంటే ఎవరికైతే హార్ట్ అటాక్ వస్తుందో, ఎవరికైతే కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అని అంటామో. దీంట్లో టైప్స్ ఉంటాయి, అంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అని అంటారు, లేకపోతే అన్స్టేబుల్ యాంజైనా, ఎన్స్టెమీ అని మల్టిపుల్ కార్ డిసీజెస్ ఉంటాయి. ఆ డిసీజెస్కి ఫస్ట్ యాంజియోగ్రామ్ చేసి స్టెంట్ వేయొచ్చా లేదా చెక్ చేసి దాని తర్వాత మనం చెప్తాం, అంటే లైక్ ఈ పేషెంట్కి స్టెంట్స్ పడతాయి, లేకపోతే సింగిల్ స్టెంట్ డబుల్ స్టెంట్ అనేది అప్పుడు చెప్తాం.